రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి 51వ పుట్టినరోజు సందర్భంగా మాజీ ఎమ్మెల్యే స్వరాజ్ తనయుడు ఆనంద్ స్వరాజ్ సత్యవేడు పట్టణంలో వైఎస్ఆర్సీపీ పార్టీ యువ కార్యకర్తలతో అగ్రహారం నుండి సత్యవేడు పట్టణంలోని గాంధీ రోడ్డు, నేతాజీ రోడ్డు పొరవీధుల్లో బైక్ ర్యాలీ నిర్వహించారు. అనంతరం గడియారం వద్ద భారీ కేక్ కట్ చేశారు. తదుపరి స్థానిక ఆర్టీసీ బస్టాండ్ ఆవరణలో బడుగు బలహీన వర్గాలైన ప్రజలకు వెజిటేబుల్ బిర్యానీ అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆనంద్ స్వరాజ్, మాజీ ఎమ్మెల్యే స్వరాజ్ ఇరువురు మీడియాతో మాట్లాడారు.
జగన్మోహన్ రెడ్డి గారి 51వ జన్మదిన సందర్భంగా ఈరోజు సత్యవేడులో నా సపోర్టర్లందరూ దగ్గర దగ్గర 100 మంది 100 బైక్లతో ఈరోజు ర్యాలీ నిర్వహించడం జరిగింది. అనంతరం మన బస్టాండ్ దగ్గర అన్నదాన కార్యక్రమం, కేక్ కటింగ్ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో నన్ను నమ్ముకొని వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు. దాని తర్వాత మన స్థానిక హాస్పిటల్కి వచ్చి మన పేషెంట్స్ అందరికి కూడా బ్రెడ్స్ పంచడం జరిగింది. ఇది ఎందుకు సెలబ్రేట్ చేసుకోవాల్సి వస్తుందంటే, మన రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రతి పేద హృదయాల్లో పాతుకోపోయినాడు. ప్రతి ఒక్క పథకము పాతుకోపోయింది. ఆయన్ని మళ్ళా మనం గెలిపించాలి, మళ్ళా ఆయన ముఖ్యమంత్రి కావాలి. ఈ సందర్భంగా ఈ కార్యక్రమాన్ని మేము నిర్వహించడం జరిగింది. ధన్యవాదాలు. ఈ సందర్భంగా రాబోయే మన క్రిస్మస్ అడ్వాన్స్ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. మన నియోజక ప్రజలందరికీ advance happy Christmas and happy new year. Thank
పుట్టినరోజు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఆయన 5 ఏండ్లు బ్రహ్మాండంగా దిగ్విజయం చేశారు. తిరిగి 5 ఏండ్లు తిరిగి ముఖ్యమంత్రి కావాలని ఈరోజు ర్యాలీ, తర్వాత కేకు, అన్నదానం కార్యక్రమం చేశాం. అందరూ వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా వచ్చారు. బ్రహ్మాండంగా జరిగింది. అదేవిధంగా రాబోయే క్రిస్మస్కి, నూతన సంవత్సరానికి శుభాకాంక్షలు తెలియజేస్తూ మా నియోజక ప్రజలు, మా కార్యకర్తలు, మా లీడర్లు అందరూ కూడా బాగుండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.